అస్సలాము అలైకుం రహమతుల్లాహి బరకాతుహు. అందరికీ నమస్కారం. సోదరులారా, ఆదోని పట్టణం ఏదైతే ఆదోని ఉందో, ఆదోని పట్టణానికి కుల మతాలకు అతీతంగా సర్వమత సమానత్వంతో అందరూ అన్నాతమ్ముల్లాగా కలిసిమెలిసి జీవిస్తారని చెప్పడానికి మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఆదోని ఒక ఆదర్శవంతమైన ప్రదేశం అది. దానికి కారణం ఏంటంటే, గతంలో డాక్టర్ పార్థసారథి అని చెప్పి ఒక MLA BJP తరఫున నిలబడినా కానీ, అక్కడ అత్యధికంగా ముస్లింలు ఉన్నా కానీ పార్థసారథి ఒక మంచి వ్యక్తి అని చెప్పే ఆలోచనతో అతనికి MLA లాగా గెలిపించినారు. అయితే BJP party ticket మీద గెలిచిన వ్యక్తి అతనికి గెలిపించిన తర్వాత పాముకు ఏదైతే పాలు పెడతారో ఆ విధంగా అతను ముస్లింల మీద విషం కక్కడం స్టార్ట్ చేసినారు. ఎందుకు చెప్తున్నానంటే, ఆదోని పట్టణంలో సయ్యదా సాతుబీ దర్గా ఒక దర్గా ఉంది, చాలా పురాతనమైన దర్గా. దానికి సంబంధించిన 4 ఎకరాల చిల్లర వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్లో గతంలో అన్యాక్రాంతానికి గురైన తర్వాత కొంతమంది ఆక్రమించుకుంటే అక్కడ ఉన్న ముస్లిం పెద్దలందరూ కూడా కోర్టులో కేసు వేయడము, ఆ కేసు గౌరవ హైకోర్టుకు వెళ్ళడము, గౌరవ హైకోర్టులో వెళ్ళిన తర్వాత అన్ని రకాలకు సంబంధించిన డాక్యుమెంట్లను పరిశీలించి, ఏదైతే డాక్యుమెంట్లు దస్తావేజ్ కాగితాలు ఉంటాయో వాటన్నిటిని పరిశీలించి గౌరవ హైకోర్టు ఇది వక్ఫ్ బోర్డుకి సంబంధించిన స్థలం అని చెప్పి నిర్ధారించింది. అందులో సహకరించిన అధికారులను ఆ రోజు ఎవరైతే ఆదోని మున్సిపల్ చైర్మన్ ఉన్నారో అతనికి 3 నెలలు జైలు శిక్ష కూడా గౌరవ హైకోర్టు విధించడం జరిగింది. దాని తర్వాత ఆ స్థలంలో ఒక 40 సెంట్ల స్థలాన్ని కొంతమంది ఆక్రమించేసి వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు చేసుకోవడానికి ఒక కుట్ర స్టార్ట్ చేసినారు. దాని తర్వాత స్థానికంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా దాన్ని అడ్డుకుంటూ వచ్చినారు. అయితే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత గౌరవ హైకోర్టులో వక్ఫ్ బోర్డు ఈ వక్ఫ్ బోర్డు స్థలం అని గెలిచి ఉన్నా కానీ మళ్ళీ ఆ స్థలాన్ని ఆక్రమించడానికి కొంతమందిని అక్కడ ఉన్న స్థానిక శాసనసభ్యులు ఎగదోలడం చాలా శోచనీయ సంఘటన. ఈరోజు ఆ ఆదోని పట్టణంలో పర్మనెంట్ ఇంజంక్షన్ ఆర్డర్లో ఉన్న ఆ 40 సెంట్ల స్థలాన్ని ఆక్రమించడానికి ఒక దళితులను రెచ్చగొట్టి అక్కడికి ఈ MLA పంపిస్తున్నాడంటే దీనికన్నా సిగ్గుచేటు వేరేది లేదు. ఒక పక్క కేంద్ర ప్రభుత్వము వక్ఫ్ బోర్డు ఆస్తులను అన్యాక్రాంతం చేయడానికి వక్ఫ్ సవరణ చట్టం తీసుకుని వచ్చిందని ముస్లింలందరూ రోడ్ల మీద వచ్చి గొడవలు పెడుతుంటే, ప్రశాంతంగా ఉన్న ఆదోని నగరంలో, ప్రశాంతంగా ఉన్న ఆదోని పట్టణంలో ఆ ఇష్యూని మళ్ళీ ఆజ్యం పోసి ముస్లింలను రెచ్చగొట్టే విధంగా అక్కడ జరుగుతున్న కార్యక్రమాన్ని అక్కడ ఉన్న జిల్లా SP కానీ కలెక్టర్ గారు కానీ ఎందుకు అడ్డుకోవటం లేదని చెప్పి నేను వాళ్ళని ప్రశ్నిస్తున్నాను. జిల్లా కలెక్టర్ గారు కూడా అదోనిలో ఉన్న ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ చెప్పారంట, అక్కడ ఎటువంటి సంఘటన, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ స్థలాన్ని కాపాడమని చెప్పి. జిల్లా ఎస్పీ గారు కూడా ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్కి చెప్పినా కానీ అతను మనకు MLA ఏం చెప్తే అదే వింటాను, నాకు కలెక్టర్ కానీ ఎస్పీ కానీ వాళ్ళ ఆదేశాలు నాకు ముఖ్యం కాదు, స్థానిక MLA నాకు ఏం చెప్తే చేస్తానని చెప్పి ఆ సదరు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు చెప్తున్నారంటే అసలు వ్యవస్థ ఎక్కడికి పోతుంది ఏందో నాకైతే అర్థం కావటం లేదు. ఇప్పుడు దాకా హిందువులను ముస్లింలను రెచ్చగొట్టి గొడవలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఇప్పుడు దళితులకు ముస్లింలకు గొడవ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. నేను చెప్తున్నాను సోదరులారా, మనమందరం కూడా మా స్థలాన్ని కాపాడుకోవడానికి నడుము బిగించండి. అక్కడ ఎవరైతే వక్ఫ్ బోర్డుకి సంబంధించిన మన సంస్థలకు సంబంధించిన ఆస్తిని ఎవరు ఆక్రమణ చేయడానికి వచ్చినా కానీ మీరందరూ కూడా అడ్డుగా ఒక గోడలాగా నిలబడండి. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ముస్లింలందరూ కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తాం, మా వంతు మద్దతు మీకు తెలుపుతున్నాం. ఆ స్థలాన్ని అన్యాక్రాంతం కాకుండా కాపాడాల్సిన బాధ్యత అదోని పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరిదన్న మాటను మీరు గుర్తుపెట్టుకోండి. దయచేసి ఈ వీడియో ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు, చట్టాలు ఏమొచ్చినా కానీ నేను ఆంధ్ర రాష్ట్రంలో అమలు చేయను, మైనార్టీలకు అండగా ఉంటానని చెప్పి మీరు నిన్ననే చెప్పినారు. ఈ రోజు ఆదోని MLA దళిత సోదరులను పెట్టి ముస్లింల స్థలాన్ని ఆక్రమించే కుట్ర ప్రయత్నం చేస్తున్నాడు. దాన్ని మీరు ఆపగలరా? బీజేపీ వాళ్ళు చేసే కుట్రలను మీరు తిప్పి కొట్టగలరా? దయచేసి నేను ఒకటే చెప్తున్నా, ఎన్ఎండి ఫారూక్ గారు, ఆయన లా మినిస్టర్, వక్ఫ్ బోర్డ్ మినిస్టర్, అతను కూడా ఈరోజు కలెక్టర్ గారితో ఎస్పీ గారితో మాట్లాడారంట. అదేవిధంగా రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ హాజీ అబ్దుల్ అజీజ్ గారు, అతను కూడా ఈరోజు కలెక్టర్ గారితో ఎస్పీ గారితో, కర్నూలు జిల్లా కలెక్టర్ ఎస్పీ గారితో మాట్లాడారంట. వాళ్ళు ఏ ఆదేశాలు ఇచ్చినా కానీ అదోని పట్టణంలో ఉన్న ఒక్క సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏంటంటే వాళ్ళ ఏ ఆర్డర్ని కూడా బేఖాతరు చేస్తూ అతను MLA ఏం చెప్తే చేయడానికి సిద్ధంగా ఉన్నారంట. MLA గారు, మీకు అందరూ ఓట్లేశారు, అందరినీ కలుపుకొని వెళ్ళండి. మీరు ఒక డాక్టర్, డాక్టర్ అంటే 10 మందికి ప్రాణం పోసేవాడు, ప్రాణాపాయ స్థితిలో ఉన్న వాళ్ళని రక్షించేవాడు. కానీ మీరు డాక్టర్ చదువుకొని కూడా మనుషుల మధ్య గొడవలు పెట్టి ప్రాణాలు తీసే ప్రయత్నం చేస్తున్నారంటే మీకు డాక్టర్ అని చెప్పాలా లేకపోతే ఇంకొక మాట ఏదని చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. ఏది ఏమైనా సోదరులారా, ఈ వీడియోను ముఖ్యమంత్రి గారికి చేరేదాకా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం.